హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి నేను మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటితో మనం వడియాలు ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసి అన్నం అనేది మనం మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం జీలకర్రను వేసి మెత్తగా ఉడికించుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, మనం చూసుకొని వేసుకోవాలి. చూడండి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ చల్లారిన తర్వాత ఇందులో కొంచెం సోడా ఉప్పు, వంట సోడా ఉంటుంది కదా, అది మిక్స్ చేసుకోవాలి. చూడండి మెత్తగా ఉడికించుకోవాలన్నమాట వడియాలు చేసుకోవడానికి. ఇది వడియాలు ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు మనకి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్తో కూడా వేసుకోవచ్చు. చూడండి ఇలా అన్నమాట. చూడండి ఈ మూల కొంచెం కట్ చేశాను, ఇందులో పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని మనం ఇలా మెత్తగా చేసుకుందాము. చూడండి ఇప్పుడు ఇందులో ప్యాకెట్లో పెట్టుకుందాము. మనం పట్టుకోవడానికి వీలు ఉండేటట్టు చూసి పెట్టుకోవాలన్నమాట మనం ఇందులో. లేదంటే మనం వడియాలు వేస్తుంటే అన్నం అంతా బయటకు వచ్చేస్తుంటుంది. చూడండి ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసి పట్టుకుందాము. ఈ ఎడ్జ్లో హోల్ పెట్టాము కదా, ఇక్కడ నుంచి వేసుకుందాం. ఇప్పుడు మనము వడియాలు ఇలా దగ్గరికి ఇలా మలుచుకున్న తర్వాత వేద్దాం, చూపిస్తాను. చూడండి ఒక మంచం మీద మనకు చిన్న క్లాత్ అనేది పరుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా రింగ్ రింగ్లు వేస్తున్నాను. మీరు మీ ఇష్టం, మీరు ఎలా తింటారో అలా వేసుకోవచ్చు. మీరు ఇలా కూడా గీతలు గీతలుగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, నేనైతే ఇలా వేసుకున్నాను.
ఇది మనం పప్పులోకి, సాంబార్లోకి మనం ఇది అనేది వేయించుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఏంపిస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు వన్ డేలోనే ఇవన్నీ ఎండిపోతాయి మంచిగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఎండిపోయాయి ఇవి ఎండకి. చూడండి ఎంత సింపుల్గా వెళ్తున్నాయో.
అంటే తిప్పుకొని వేయాలి.
చూడండి ఎంత చక్కగా వెళ్తున్నాయో, బాగా ఎండిపోయాయి అన్నమాట. చూడండి.
ఇన్నపై.